అందరికీ నమస్కారం అండి. ఈరోజు చుక్కాకు పచ్చడి ఎలా చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నా. ముందుగా అయితే 2 కట్టలు చుక్కాకును తీసుకొని ఈ విధంగా బాగా కాడలతో సహా ఒలుచుకోవాలి. ఇదిగోండి, ఈ కాడలు వేస్తేనే చుక్కాకు పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ఆకుల అట్లే వేస్తేనా ఏమంత రుచి ఉండదు, ఈ కాడల్లోనే ఉంటుంది మొత్తం ఫైబర్ అంతా. సో కాడలతో సహా మనము ఒలుచుకొని నీళ్ళల్లో వేసి బాగా కడుక్కోవాలి. ఈ విధంగా అయితే ఈ విధంగా బాగా కడుక్కున్న తర్వాత ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి, నీళ్ళన్నీ వంపేసి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము చుక్కాకు పచ్చడి అయితే చేసుకుందాము. ఇంకా చుక్కాకు పచ్చడికి కావలసిన పదార్థాలు ఇదిగోండి, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇంకా చేసే విధానం అయితే చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలతో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపట అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, ఇవన్నీ వేసి 1 మినిట్ పాటు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనము ఆకు అయితే వేసుకోవాలి, చుక్కాకు. దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి, నేనైతే వేయను. ఒక్కో ఊళ్ళో ఒక్కో విధంగా చేస్తారు, మా ఊరు సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. మూత మూసి పెట్టుకుంటే తొందరగా వేగుతాయి ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్నాం కదా చుక్కాకు, ఈ చుక్కాకు దీంట్లో అయితే వేసుకోవాలి ఇప్పుడు. ఇంకా దీంతో పాటు కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి చుక్కాకు పచ్చడి చేసుకోవడం. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాము తగినంత. ఇంకా ఇదంతా బాగా ఇట్లా కలియబెట్టి ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి బాగా ఉడికించుకుంటే చుక్కాకు పచ్చడి అయితే రెడీ అవుతుంది. దీంట్లో మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆకు ఇట్లా వేసి మూత పెట్టేస్తే ఇంకా ఈ కాడల్లో ఉండే నీరంతా పెనంలోకి అయితే వస్తుంది. ఇంకా ఆ నీళ్ళతోనే బాగా ఉడికిపోతుంది పచ్చడి. ఇలా మూత పెట్టుకోండి 10 నిమిషాల పాటు. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా కలయి తిప్పుతూ ఉండాలా, లేదంటే మాడిపోతుంది కదా, అందుకనేసి. చూడండి, ఎటువంటి వాటర్ అయితే మనం పోయలేదు. చుక్కాకులో ఆకులో ఉండే నీరంతా కూడా కిందకు ఈ విధంగా ఉడికిపోయి దిగిపోయినాయి. ఇలా మనము ఉడికేటప్పుడు ఆకు కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఇంకా 5 నిమిషాలు బాగా ఉడికించుకుంటే చుక్కాకు పచ్చడి అయితే రెడీ అవుతుందండి. చాలా సింపుల్ కదా. ముఖ్యంగా అయితే పూరీలేకి, చపాతీలేకి చాలా బాగుంటుంది. సంగట్లేకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ కాడలన్నీ బాగా ఉడికేంత వరకు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. కరెంట్ అయితే పోయింది, చాలా మబ్బుగా ఉంది, క్షమించండి. చుక్కాకు పచ్చడి అయితే రెడీ అయింది. ఇదిగోండి, ఇంతే అండి, చాలా సింపుల్ కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఒక గిన్నెలోకి తీసుకోవడమే.
కాడలన్నీ బాగా ఉడికినాయి చూడండి. కాడలు ఉంటే ఏమవుతుందంటే నార నార నారగా ఉంటుంది తినడానికి, మధ్య మధ్యలో అవి దారాలు దారాలాగా వస్తూ ఉంటాయి. సో కాడలు అనేది బాగా ఉడకాలి. ఈరోజు చుక్కాకు పచ్చడి అయితే చేసినాను. ఈ పచ్చడి ఎలా చేసినాను అనేది ఫుల్ వీడియో అయితే పెట్టినాను. షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా చేసుకొని చుక్కాకు పచ్చడి. ఒకసారి తినాలంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపి.